Hai friends, అందరికీ నమస్కారం. నేను మీ యువ రైతు Arun కుమార్ పటేల్. మన ఛానల్లో టాపిక్ ఏంటంటే ప్రకృతిలో ఉచితంగా దొరికే తినేటటువంటి ఔషధ గుణాలు కలిగి ఉన్న ఒక ఆకుకూర మొక్క గురించి చెప్పబోతున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీనిని తూటికూర అంటారు. ఇది ఎక్కువగా పొలం గట్ల పైన, కాలువల దగ్గర, నీటి వసతి అధికంగా ఉన్న చోట్ల ఈ మొక్క అనేది పెరుగుతుంది. ఇది ప్రకృతి సిద్ధంగా పెరుగుతుంది. ఇది కూర చేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఎందుకు ఆరోగ్యానికి మంచిదనంటే ఈ రోజులలో రైతులు పండిస్తున్న కూరగాయలు, ఆకుకూరలలో వాటితో పాటు పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ కూడా వాటిలో ఉండిపోతున్నాయి. అది తినడం వల్ల ఎంతవరకు మంచి అవుతుందో తెలియదు, కానీ చెడు అనేది ఎక్కువ జరుగుతుంది. అలాంటప్పుడు ఇలాంటి కూరలు మన ఫుడ్ మెనూలో చేర్చుకుంటే చాలా మంచిది అని చెప్తున్నాను. చూస్తున్నారు కదా తూటికూర మొక్క. ఇది సేమ్ పాలకూర, తోటకూర ఏ విధంగా అయితే వండుకొని తింటారో దీన్ని కూడా ఆకులు తెంపేసుకో ఇలా ఈ విధంగా ఆకులు తెంపేసుకొని మనం వండుకొని తినొచ్చు. ఇది చాలా న్యాచురల్ మొక్క. ఎందుకు ఫర్టిలైజర్సు, కెమికల్ స్ప్రేలు, మానవ ప్రమేయం లేకుండా పెరుగుతుంది. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. దీనిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. అనేక సమస్యలకు కూడా ఇది పరిష్కారం అనేది చూపుతుంది. వారానికి రెండు మూడు సార్లు మనం వండుకొని తినడం వల్ల అనేక లాభాలు ఉన్నాయి. దీనిలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వలన గర్భిణీ స్త్రీలు తినడం వల్ల వారికి ఐరన్ లోపం ఉంటేనే ఐరన్ లోపం ఉంటే సమతుల్యం అవుతుంది. షుగర్ పేషెంట్లకు కూడా ఇది చాలా మంచిది. మన శరీరంలో జీర్ణ వ్యవస్థని కూడా మెరుగుపరుస్తుంది. ఇంకొకటి ఏంటంటే కంటి సమస్యలు ఎవరైనా ఉన్నవారు ఈ రోజులలో తోటకూర అధికంగా తీసుకుంటున్నారు. తోటకూర మంచిదే, కానీ తోటకూర రైతులు పండిస్తున్నారు. వాటికి పురుగు అనేది పట్టకుండా కెమికల్ స్ప్రేలు, ఫర్టిలైజర్స్ వాడి పండి వాడి పండిస్తున్నారు. దాన్ని తినడం వల్ల ఎంతవరకు మంచి జరుగుతుందో తెలియదు, కానీ చెడు అనేది జరుగుతుందనేది వాస్తవం. అలాంటప్పుడు దానికి బదులుగా ఈ తూటికూర మొక్క మీకు దొరికితే ఆకులు తెంపుకొచ్చుకొని వండి తినడం వలన అనేక కంటి సమస్యల్ని దూరం చేసుకోవచ్చు. ఇంకొకటి, కంటిలో నీరు కారుతున్నా కానీ ఇలాంటి ఆకుకూరను వారానికి రెండు మూడు సార్లు తెచ్చుకొని తింటే కొంచెం ఉపశమనం అనేది పొందొచ్చు. దీనిలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. చూస్తున్నారు కదా తూటికూర మొక్క. దీనిని ఎవరైనా కుండీల్లో పెంచుకోవాలనుకుంటే దీని యొక్క వేరుని, అంటే దీని జస్ట్ చిన్న కాండాన్ని తెంపుకొచ్చేసి మనము మనం కుండీల్లో నాటుకున్న, మన ఇంటి దగ్గర ఖాళీ ప్లేస్లో నాటుకున్న ఇది పెరుగుతుంది. దీని యొక్క ఆకులు ఎప్పటికప్పుడు తెంపుకొని అచ్చం కూరలాగా, లేదనంటే మన పచ్చడిలాగా, ఇంకా లేదనంటే మన పెసరపప్పులో కందిపప్పులో వేసి కూడా వండుకోవచ్చు. ఇందులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. మందు లేకుండా పండుతుంది. ఈరోజు మన ఫుడ్ మెనూలో వారానికి ఒకసారైనా చేర్చుకొని తింటే మన ఇమ్యూనిటీని కూడా పెంచుకోవచ్చు. ఇమ్యూనిటీ పెరిగిందనంటే మనం ఎన్నో రోగాల నుంచి మనకు మనం రక్షించుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ తూటికూర మొక్క. ఎవరికైనా ఈ మొక్క పెంచాలి అనుకుంటే, దీని ఒక చిన్న కాడ కావాలి అనుకుంటే కూడా నేను కొరియర్ ద్వారా చేయగలను ఉచితంగా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఔషధ గుణాలు కలిగిన ఆకుకూర మొక్కలు, ప్రకృతిలో ఉచితంగా దొరికే కాయగూరల గురించి కూడా నేను నా ఛానల్లో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇలాంటి వీడియోలు మీకు ఎప్పుడు రెగ్యులర్గా రావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you friends.